బెస్టీస్ అందరు ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మోస్ట్ ఇంపార్టెంట్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. అదేంటంటే, బట్ మీ అందరికీ తెలుసు తమ్ముడు లండన్ వెళ్ళాడు కదా. బట్ వాడు అప్పుడు కొన్ని వస్తువులు తీసుకుని వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత వెయిట్, అక్కడ వెయిట్ కూడా ఇంపార్టెంట్ కాబట్టి కొన్ని తీసుకుని వెళ్ళాడు. తర్వాత కొన్ని ఇక్కడ ఉంచి పంపించమని చెప్పాడు. బట్ వాటికి ఇంకొన్ని కలిపి మేము పంపించడం అయితే జరిగింది. బట్ స్నాక్స్ ఐటమ్స్ ముందు చూపించేస్తాను, అంటే తినడానికి అక్కడ చాలా ఎక్కువగా ఉన్నాయి కాస్ట్ అని. ఫస్ట్ ఇక్కడ తినడానికి అయితే తీసుకున్నాము. ఏమేమి తీసుకున్నాము చూపిస్తాను చూడండి. చకోడీలు, గవ్వలు, ఇవి స్నాక్స్ అన్నమాట. తమ్ముడికి చాలా ఇష్టం మిఠాయి చెక్క అంటే ఇది తీసుకున్నాను. తర్వాత దాల్ముడి, అరిసెలు, అది చా అసలే ఇప్పుడు ఫెస్టివల్ తగ్గట్టు తినాలని అవి పంపించమని చెప్పాడు. తర్వాత సున్నుండలు, ఇవి వచ్చి అండ్ పూతరేకలు. అక్కడ మనము ఇవి పొడి చేసుకోవడానికే వస్తాయి. ఇవి ఏంటి అంటే ఇవి పెసర్లు ఎండబెట్టుకొని పొడి చేసుకున్నాం అనమాట. అవి అక్కడ ఫ్లైట్లో అవి ఏమంటారు మోగే ఐటమ్స్ ఏం తీసుకెళ్ళకూడదు, బట్ మీకు తెలుస్తుంది లేండి. ఇవి స్నాక్స్ ఐటమ్ అనమాట. పక్కన సెకండ్ ఐటమ్ అయితే తమ్ముడు ఇది ఇది తీటమ్ ఇది వచ్చేసరికి రైస్ కుక్కర్ అనమాట, కుక్ చేసుకోవడానికి అనమాట. రైస్ కుక్కర్ అంటే వాటికి సరిపడా హాఫ్ కేజీయో మేబీ కేజీయో రైస్ కుక్కర్ అనమాట తీసుకున్నాము. తర్వాత ఇవి తమ్ముడు రెగ్యులర్గా కొద్దిగా కాలేజ్ వేర్కి వాడుకోవడానికి అనమాట. ఇవి షర్ట్స్, ప్యాంట్ అండ్ టవల్, ఇవి తమ్ముడికి కావాల్సింది. తర్వాత వచ్చేసరికి ఎడ్యుకేషన్ అంటే అందరికీ తెలిసిందే కదా, బుక్స్ is important. అందుకే కొన్ని బుక్స్ అనమాట. అక్కడ కుదరి చెప్పాలంటే ఇక్కడ మనకి బుక్స్ వచ్చేసరికి మేబీ ఎంత తీసుకున్న హండ్రెడ్ పైన వస్తుంది. అక్కడ వన్ బుక్ వచ్చి ట్వెల్వ్ హండ్రెడ్ అంట. అందుకని ఇక్కడ నుంచి కొన్ని బుక్స్ అయితే పేరప్ చేసి పంపిస్తున్నాము తమ్ముడు కోసం. తర్వాత అంటే ఇంట్లో వాడుకోవడానికి చిన్న చిన్న వస్తువులు, కాఫీ పొడి, ఇదైతే నేను స్పెషల్గా తీసుకున్న తమ్ముడి కోసం, అంటే వాడు ఒక్కడికే కదా కాఫీ పెట్టుకోవడానికి బాగుంటుంది అని చెప్పని రైస్కి. అండ్ బాండి, తమ్ముడు చాలా బాగా చేస్తాడు కుకింగ్ అని చెప్పాను కదా, దానికి తగ్గ బిర్యానీ చేసుకోవడానికి ఇది ఒక చిన్న దబరా అండ్ దబరా మీదకి మూత, ఈ వర్క్ అనమాట. తర్వాత వచ్చేసరికి చెప్పాను కదా కాఫీ పొడి, ఇవి షూస్, స్లిప్పర్స్ అది ఇవి వచ్చేసరికి షూ స్లిప్పర్స్. అండ్ ఇవి ఇక్కడ ఇంపార్టెంట్ అనమాట, తమ్ముడు కావాల్సిన పెన్నులు. అక్కడ ఏదైనా కూడా కాస్ట్ ఎక్కువ అంట గైస్, అందుకని చెప్పి తమ్ముడు ఏదైనా కూడా ఇక్కడ నుంచి పంపించమని. ఒక్కొక్క పెన్ వచ్చి త్రీ హండ్రెడ్ రూపీస్ అంట అక్కడ, అందుకని చెప్పి ఇక్కడ నుంచి పంపిస్తున్నాము. ఇవి కొన్ని చిన్న చిన్నవి తమ్ముడు వాడుకోవడానికి అనమాట. ఇదిగో చూడండి, వీటిలో అన్ని తీస్తే మళ్ళీ లాంగ్ అయిపోతుంది వీడియో. ఇది వచ్చేసరికి మిక్సీ అనమాట. ఓకే, క్రీమ్స్ వాడికి అవసరమైన చిన్న చిన్న వగేరా వగేరా వస్తువులు అనమాట వాడి వరకు. అంటే స్కిన్ కేరింగ్ కానివ్వండి, హెయిర్కి కానివ్వండి, అవన్నీ కూడా తమ్ముడికి ఇంపార్టెంట్ థింగ్స్ అనమాట ఇవన్నీ. ఓకే గాయస్, ఇవన్నీ తమ్ముడి కోసం ఇప్పుడు మేమైతే అక్కడికి పార్సల్స్ వేస్తారు కదా, అక్కడికైతే వెళ్తున్నాము. ఈ పార్సల్స్ అన్ని చేయించి అక్కడ కూడా వీడియో నేను యాడ్ చేస్తాను క్లిప్. గైస్, ఇవన్నీ కూడా మేము వెయిట్ ఇక్కడ చెక్ చేస్తే ట్వంటీ కేజీస్ అయితే వచ్చింది. బట్ మేము కేజీ ఎంత అని వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళు చెప్తారు పర్ కేజీ వచ్చి ఫైవ్ హండ్రెడ్ అని చెప్పారు. మాక్సిమం మేము థింక్ చేసేది ఏంటంటే ట్వంటీ థౌజండ్ అయిద్దని అయితే మేము థింక్ చేస్తున్నాం. బట్ చూడాలి, ప్యాక్ చేసినందుకు కానీ పార్సల్ ఛార్జీ కానీ ఇవంతా కూడా ఎంత అవుతుంది ఏంటి అనేది కూడా అంత క్లియర్గా మీకు వీడియోలో చెప్తాను. ఇక్కడ వరకు అయితే ఏమేమి తీసుకెళ్తున్నాం వాడికి కావాల్సిన అన్ని అయితే వీడియో చేశాను. అక్కడికి వెళ్ళిన తర్వాత పార్సల్ అది వెళ్ళడానికి ట్రావెల్ ఖర్చు కానీ పర్ కేజీ ఎంత అనేది క్లియర్గా మెన్షన్ చేస్తాను. పార్సల్ చేసేటప్పుడు వీడియో కూడా యాడ్ చేస్తాను. యా, ఇంతే ఈ వీడియో. మళ్ళీ మళ్ళీ అక్కడ కలుద్దాం. Bye guys. ఇదైతే మేము ప్యాక్ చేయించుకున్న దగ్గరికి అయితే వచ్చేసాం గైస్. వచ్చిన తర్వాత ఫస్ట్ స్టార్టింగ్ వాళ్ళంతా కూడా అంటే చెక్ చేసుకున్నారు, ఏమేమి తీసుకొచ్చాము, అవి ఎలా ప్యాక్ చేయాలి ఏంటి అనేది అంతా వాళ్ళు క్లియర్గా అయితే వాళ్ళన్నీ చెక్ చేసుకొని లీక్ అయ్యి ఏమన్నా ఛాన్సెస్ ఉన్నాయా అనేది కూడా క్లియర్గా చూసుకుంటారు గైస్. చూసుకొని అంతా పర్ఫెక్ట్గా డబల్ లేయర్తో ప్యాక్ చేసి పార్సల్స్ అయితే పంపిస్తారనమాట. చాలా అంటే చాలా రిస్క్తో పని కాబట్టి మాకు అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక చేదైన అనుభవం ఎదురైంది ఏమన్నా ఉంది అంటే లిక్విడ్స్ పంపించకూడదు అంటే ఆ విషయం మాకు తెలియక తమ్ముడు శానిటైజర్ అవి ఇంపార్టెంట్ అంటే అవి తీసుకెళ్ళడం జరిగింది. బట్ కానీ అవి ఎలో లేవని చెప్పారు. బట్ అవి తీసేసుకొని తమ్ముడికి కావాల్సిన వరకు తీసుకెళ్ళిన వరకు ప్యాక్ చేసి వీళ్ళ సర్వీస్ నిజంగా చాలా బాగుంది. బట్ పార్సల్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ వీడియో కూడా ఆ షార్ట్ వీడియో అయితే చేయడానికి ట్రై చేస్తాను. తమ్ముడి దగ్గరికి రీచ్ అయిన తర్వాత ఎలా రీచ్ అయింది, అన్ని పార్సల్స్ మంచిగా ఉన్నావా లేదా, మొత్తం కూడా పార్సల్స్ అన్నీ కూడా మేము పంపించిన అక్కడికి రీచ్ అయింది లేదా అనేది కూడా క్లియర్గా నేను మెన్షన్ చేస్తాను. బట్ ఈ వీడియో అయితే ఇదనమాట. మీరు మర్చిపోకుండా లండన్లో ఉన్న వాళ్ళకి సర్వీసింగ్స్ గుంటూరులో చాలానే ఉన్నాయి గైస్. కానీ మేము చెప్ నేను చెప్పాను కదా మీకు ముందే, అమౌంట్ విషయం వచ్చేసరికి ఎలక్ట్రికల్స్ అంటే ఇప్పుడు కరెంటుకి సంబంధించినవి కానీ ఇలా ఎలక్ట్రికల్కి సంబంధించినవి అవన్నీ కూడా ఆల్రెడీ ఇక్కడ పార్సల్స్ వేరే వాళ్ళే కూడా చేసి పెట్టుంచారు గైస్.
వాటికి మళ్ళీ ఎక్స్ట్రా ఛార్జెస్ ఉంటాయంట. అసలు నిజంగా దీంట్లో చాలా లింకులే ఉన్నాయి. ఒకదాని కింద ఛార్జీ, ఒకదాని కింద ఛార్జీ, ఎలక్ట్రికల్ కరెంటు వస్తువులది ఇలా ఇలా ఎలక్ట్రికల్కి సంబంధించిన వరకు ఒక రేట్ అలా అయితే ఉంది. బట్ ఏదో నాకు తెలిసిన వచ్చి ఏదో చిన్న హెల్ప్ చేద్దామని నా ఇంటెన్షన్ అనమాట, వచ్చి హెల్ప్ చేస్తున్నాను. తర్వాత ఇక్కడ మా చెల్లి వాళ్ళ పాప, మా వారు, మా మమ్మీ, నేను అయితే వచ్చామన్నమాట. మా పాప, మా సిస్టర్ వాళ్ళ పాప చూడండి. ఇక్కడ అవన్నీ ప్యాక్ చేసేటప్పుడు కొద్దిగా సౌండ్స్ అవి వస్తాయి కదా, ఆ సౌండ్స్ అవి వస్తున్న సడన్గా పెనల్ బాక్స్ పడిపోయింది. అది కూడా తీసి అంతా సర్దేసింది. యా ఈ వీడియో అంతే, మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మేము ముందుకు రావాలి అంటే, లేదు లండన్లో జరిగే ప్రతి విషయం మీరు చూడాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఆ ప్యాక్ చేసే సౌండ్కి మా పాప అయితే చెవులు మూసుకుంటుంది అనమాట. అంతా funny funny guys. Yeah bye guys.